వరంగల్ తూర్పు నియోజకవర్గం దేశాయిపేట కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ఈస్టర్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రపంచ మానవాళికై పాప విముక్తి కోసం సిలువలో ప్రాణత్యాగం చేసిన గొప్ప కరుణామూర్తి, ప్రేమ స్వరూపుడు, మృత్యుంజయుడైన యేసుక్రీస్తును ఆరాధించారు. ఈ సందర్భంగా సండే స్కూల్, బీవైఎఫ్ స్త్రీల సమాజం ప్రత్యేక పాటలతో యేసుక్రీస్తును ఆరాధించారు. ఈస్టర్ పండుగ సందర్భంగా స్థానిక సంఘ కాపరి పాస్టర్ రెవరెండ్ జ- జోయల్ కరుణాకర్ విక్టర్ మాట్లాడుతూ, ప్రేమ మూర్తి, సత్యవంతుడు, కరుణ సంపన్నుడు, మరణ ఆయనను బంధించుట అసాధ్యమని తాను చెప్పినట్టే పునరుత్థానుడై గెలిచాడు. పగ, హింస, స్వార్థంతో నిండిన ఈ సమాజంలో ప్రేమతో సిలువనెక్కి తన ప్రాణమును సైతం సమర్పించాడు. ప్రతి ఒక్కరూ పొరుగువారిని ప్రేమించటలో ఆయన ఆజ్ఞలను పాటించాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు అందించారు. ఈ కార్యక్రమంలో సంఘ కమిటీ, అన్ని విభాగాల వారు, విశ్వాసులు పాల్గొన్నారు.
గత సంవత్సరం పునరుత్థాన పండుగ నుండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తన సన్నిధానంలో నిలబెట్టినటువంటి దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పక్షాన, నా వ్యక్తిగతంగా, కుటుంబ పక్షాన మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. జోయల గారికి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పాల్గొంటున్నటువంటి సంఘ ఆడబిడ్డలకి, దూర ప్రాంతం నుండి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున బీబీసీ లష్కర్ లష్కర్ సింగారంలో జరిగినటువంటి యూత్ రిట్రీట్లో సింగింగ్ లో ప్రథమ బహుమతి మరియు మొదట రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను రెండు బహుమతులు వారికి రావడం జరిగిన యవన సమాజం కార్యవర్గానికి అభినందనలు ప్రకటన అనంతరం తెలియజేస్తారని మనవి చేస్తూ ఉన్నాను. Sunday school superintendent, deputy superintendent, teachers వెళ్ళడం వెళ్ళడం జరిగింది. అటు రిపోర్ట్ని కూడా ప్రాముఖ్యంగా పామ్ సండే సంఘ మెయిన్ కమిటీగా సంఘ కాపరి గారితో ఇటు ప్రోగ్రామ్ షీట్ని పేపర్కి ప్రార్థించడానికి, అదేవిధంగా బైబిల్ పఠనం చేయడానికి సందే ఇచ్చినటువంటి పోర్షన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థించి అంశాలకు ఏర్పాటు చేసినటువంటి ఆ, అదేవిధంగా చాలా వరకు కొత్త వారికి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు మందికి అవకాశం లభించడం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా రత్న ప్రణయ్, రత్న ప్రియాంక డాటర్ ఆఫ్ సోహెల్ ప్రకాష్, గోడిశాల Preethi daughter of Bhikshapathi, Damera Arun son of Yadagiri, Damera Tarun son of Yadagiri, Isapalli Nireekshan son of Chandraiah. యవనస్తుల యవనాలు ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరించి.
వీరికి ఆ, ప్రకటనల అనంతరం సంఘానికి బ్యాప్టిజము తీసుకున్నటువంటి వారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. అయ్యగారు ప్రార్థన చేస్తారు కావున గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. వారు ఏర్పాటు చేస్తున్నటువంటి మే నాలుగవ తేదీ నుండి ఆదివారం నుండి.
ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేదు వేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేరే లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా,
పవిత్ర జీవం తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా.
తెచ్చాడన్నా, వచ్చాడన్నా, తెచ్చాడన్నా. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేదు లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా.
యేసు లేచెనని రూఢియాయెను, రూఢియాయెను, సమాధి ఖాళీ ఆయెను. యేసు లేచెనని రూఢియాయెను, రూఢియాయెను, సమాధి ఖాళీ ఆయెను. యూదా రాజసింహం తిరిగి లేచెను, తిరిగి లేచెను, మృతిని గెలిచి లేచెను. యూదా రాజసింహం తిరిగి లేచెను. పునరుత్థానుడింక మరణించడు, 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 మరణించడు. పునరుత్థానుడింక మరణించడు, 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 మరణించడు. యూదా రాజసింహం తిరిగి లేచెను, తిరిగి లేచెను, మృతిని గెలిచి లేచెను. యూదా రాజసింహం తిరిగి లేచెను. యేసు త్వరలో రానయ్యున్నాడు, రానయ్యున్నాడు, మరలా రానయ్యున్నాడు.
यीशु जिंदा हुआ, आओ सबसे कहे, यीशु जिंदा हुआ, आओ सबसे कहे, आनंद आनंद से नाचते गाते हुए, आनंद आनंद से नाचते गाते हुए, यीशु जिंदा हुआ, आओ सबसे कहे, यीशु जिंदा हुआ।
आओ सबसे।
మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఆ, ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. కల్వరి బాప్టిస్ట్ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవుడిగా వచ్చినటువంటి ఉద్దేశము తన యొక్క ఆ, ప్రాణమును ఏమాత్రము ప్రియముగా ఎంచుకొనక మనందరి కొరకు పాప క్షమాపణ నిమిత్తము మనకు నీతిని అనుగ్రహించడానికి, నిత్య జీవమును అనుగ్రహించడానికి కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టినటువంటి వారిగా ఉన్నాడు. మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము గనుక మరణమును మరణపు ముళ్ళును విడిచి విరిచి ఆయన పునరుద్ధానుడై ఈ రోజున తిరిగి లేచినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈస్టర్ పండుగను జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కల్వరి బాప్టిస్ట్ సంఘం తరపున ప్రత్యేకంగా ఈస్టర్ శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పాప క్షమాపణ పొంది ఆ యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడి పునరుద్ధానపు శక్తి చేత నింపబడాలని ప్రభు యేసుక్రీస్తు నామంలో తెలియజేస్తూ నా ఈ మాటలు శుభాలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.